నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం ఎక్లాస్పూర్ గుట్ట ప్రాంతంలో ప్రతిరోజు మొరం అక్రమంగా హంగర్కా ఫారం, చైతన్ నగర్, ఇతర గ్రామాలు నిర్మాణం చేయబడుతున్న కొన్ని సంస్థలకు తరలిస్తున్నారని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ప్రతిరోజు పగలు రాత్రి అని తేడా లేకుండా మొరం తవ్వకాలు జోరుగా జరుగుతున్నప్పటికీ స్థానికంగా ఉన్న తహసీల్దార్ పట్టించుకోవడం లేదని ప్రజలు మండిపడుతున్నారు. ప్రతిరోజు మొరం అక్రమంగా తరలించడం వల్ల, టిప్పర్ల ద్వారా మొరం వెళ్లడం వల్ల ప్రజలకు కంటి కొనుకు లేకుండా పోతుందని, రహదారులు పాడైపోతున్నాయని ప్రజలు అంటున్నారు.
అయితే ఎంఆర్ఓ గారికి ఇప్పుడు అడిగితే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఎత్తొండ రోడ్డుకు ఇష్టానుసారంగా రైస్ మిల్లు నిర్మించడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, చాలా పెద్ద ప్రమాదం ఉందని బీజేపీ పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది. మరి దాని మీద కానీ 4-5 రోజుల నుంచి ఇక్కడ నుంచి చైతన్ నగర్ కానీ హంగర్గా ఫారం కానీ పోతున్న ఈ మొరం భారీ స్థాయిలో ఇప్పుడిప్పుడే జేసీ గారికి చేయడం వల్ల, జేసీ గారు స్పందించి ఎంఆర్ఓ గారు చెప్పడం వల్ల ఇప్పుడు ఆపివేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి సోయి లేకుండా ఉన్న ఈ పరిస్థితిలో జోరుగా మొరం తరలుతున్నది. మళ్ళీ దీని వెనుక పెద్ద పెద్ద ప్రకృతి వనరులు హరింపజేసి గుట్టలు మాయమవుతున్నాయి. మళ్ళీ దీని మీద స్పందించిన జేసీ గారికి మీడియా తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే ఈ మొరం మాఫియాదారులు గతంలో రాంపూర్ గ్రామం నుంచి గుట్టల్లో జోరుగా త్రవ్వకాలు చేసి నిర్మాణ పనులు, రైస్ మిల్ కానీ ఇతర గోడ ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణ పనులు మొరం త్రవ్వకాలు తీసుకుపోతున్నారు. ఎప్పుడైతే రాంపూర్ గ్రామస్తులు ఆపివేసినారో గ్రామస్తులంతా కలిసి అక్కడి నుంచి ఎక్లాస్పూర్ గుట్టకు వచ్చిర్రు. ఎక్లాస్పూర్ గుట్ట నుంచి తవ్వకాలు చేస్తున్నారు. ఈరోజు జేసీ గారికి చేయడం వల్ల ఈరోజు ఎంఆర్ఓ గారు అక్కడ ఆపివేయడం జరిగింది. లేకపోతే ఇంకా కంటిన్యూ ఇది వారం రోజుల నుంచి కొనసాగుతూనే ఉంది. ఇట్లా నర్సరీ ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మళ్ళా మాఫియా మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని ప్రజలు, వివిధ మేధావులు చెప్తున్నారు. అలాంటి తప్పిదాలు మళ్ళా జరుగుతున్నాయంటే దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.